నమస్కారం. తెలుగు తేజాలు అనే శీర్షికలో బొబ్బిలి Thandra paparayudu గురించి తెలియజేస్తున్నాము. భారతదేశ స్వాతంత్ర సమరంలో నాంది పలికినటువంటి మహావీరుడు, బ్రిటన్ వారి కంటే ముందు ఫ్రెంచి వారిని నిలదీసినటువంటి దిట్ట Thandra paparayudu. Velama సంస్థానాల్లో ప్రసిద్ధి చెందిన బొబ్బిలి సంస్థానం. ఆయన పేరు చెబితేనే అందరికీ నిద్ర పట్టేది కాదు. ఫ్రెంచి వారికి అసలు నిద్ర పట్టేది కాదు. గజబలుడు, సింహవిక్రముడు అనేటువంటి పేర్లతో ఆయన్ని పిలిచేవారు. సోదరి యొక్క ఆత్మహత్య, బొబ్బిలి వీరులను వీరులు అందరినీ తుదముట్టించిన విజయనగర రాజుల కుట్రపూరిత మోసము ఇత్యాదులు బొబ్బిలి సంస్థానాన్ని నేలకూల్చాయి. ఇది భరించలేని ఫ్రెంచి వారు కుట్రను ఛేదించి రాత్రికి రాత్రి విజయరామరాజుని తుదముట్టించిన విప్లవ వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు బొబ్బిలిపులి Thandra paparayudu. ఆయన గురించి ఎంత చెప్పినా ఇంకా చెప్ప.